దేవయ చంద్రబాబా
వారేవా అద్భుతమైన ఎంత ఇది. ఆహా ఆహా, ఇది ఎక్కడ నాయన వాళ్ళు?
దేవయ చంద్రబాబా నలుగు బ్రాహ్మణుల గురువు రామా దేవయ
నారాయణ నారాయణ నటన సూత్రధారి మురారి నారాయణ చౌరి,
ఏమాయరా ఏమాయరా
నారాయణ
మురారి నారాయణ చౌరి, వనభద్రశయన వారుదనయన వీరరకాలిను నమ్మితిరయ్యా నటన సూత్రధారి మురారి నారాయణ చౌరి. నారాయణ నారాయణ.
ఏమాయరా? సలామలేకము సాయబు గారు మా వాళ్ళంతా మంచిగున్నారా? సలామలేకము సాయబు గారు మా వాళ్ళంతా మంచిగున్నారా? మా వాళ్ళంతా మంచిగున్నారా? మీ వాళ్ళంతా
ఏ మూర్ఖుడా, ఏరా మీ వారందరూ బాగుండాలి, మా వారందరూ చనిపోవాలా?
నేను అన్ననా?
ఇప్పుడు అన్నదేంటిదిరా?
మీ వాళ్ళంతా మా వాడకచ్చు రోంటన్నా.
మీ వాడకెందుకు వచ్చారా మా వాడు?
ఏమంటారు తెలిసేనా? రామానందాన గురుడా నారాయణ నీ చెయ్యమే దోతురా నారాయణ.
రామానందన ప్రీతుడా నారాయణముని జయమెదుతురా నారాయణ.
కోయేల మారవే గొట్టెల మారవే
కోయల మారవే గుడ్డెల మారవే
చెయ్యమే దోతురా మావా.
జయమెదుతురా మావా.
మీ ఊరు
ఆపరా.
కోయరాజులా మీరు?
ఏ కొయ్యరాజులము కాదు నాయన, మేము దేవతలము.
మరి ఎవలే మీరు? దేవతలా?
అవును,
ఓహో దేవతలా? అయ్యా దేవతలంటే నీకు నాకు అర్థమవుతుంది. మీ పేరేం పేరు?
అర్థం కావడం లేదా? మా యొక్క పట్టణమైన స్వర్గాపురి పట్టణము, సత్యలోకము.
ఓహో సత్యలోకం. సత్యలోకము. అయ్యా ఆ సత్యలోకం లోపల మీ యొక్క తల్లిదండ్రి పేరు?
ఆ యొక్క సత్యలోకాన్ని పరిపాలిస్తున్నాడు మా యొక్క తండ్రి బ్రహ్మదేవుడు,
ఓహో బ్రహ్మదేవుడు. మీ తల్లి పేరు పేరయ్యా?
సరస్వతీదేవి.
అరే అలా కొడుకువేనా నువ్వు?
అవునవును,
అరే నేనెవరు అనుకుంటా, నీ పేరేం పేరు ఉండే?
బ్రహ్మ మానస పుత్రుండనగు త్రిలోకములు సంచరించేవాడిని.
ఆహా
నా యొక్క పేరు నారద మహర్షి.
ఆహా, అంటే కొండల మాస్టర్ నువ్వే కదా? ఇక్కడ ముచ్చట అక్కడ, అక్కడ ముచ్చట ఇక్కడ.
అవును నాయన, చూడు, దేవతలకైనా అమృతం తాగితేనే గర్భం నిండుతుంది, మానవులకైనా అన్నం తింటేనే గర్భం నిండుతుంది, రాక్షసులకు రక్తం తాగితేనే గర్భం నిండుతుంది.
నిండుతుంది నిండుతుంది. ఆహా,
నాకు మాత్రం ఎక్కడ కలహం ఉంటేనే అక్కడ గర్భం నిండుతుంది నాయన.
ఈ వార్తలు ఎందుకు, పేపర్లు ఎందుకు? నువ్వు ఒక్కడు ఊరికొక్కడు నీ అక్కడ చాలు, అంతేనా?
అవును నాయన, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, బావమరుదులకు కలహం పుట్టిస్తాను.
నువ్వు ఇప్పుడు ఎక్కడ పోతావు ఇవాళ?
నేనా కైలాసం వెళుతున్నాను.
కైలాసమా? వెళ్ళిరండి స్వామి.
వెళ్ళి రమ్మంటావా? సరే. రామా నీ మహిమలెల్లత రామా,
రామా నీ మహిమలెల్ల తరమా.
రామరాజులకైనా రామా నీ మహిమలెన్న తరామా.
అనే సీతారాం నారాయణ.
అనే సీతారాం నారాయణ.
అయ్యా తు నమ్ములో కిదిరిగా
తెలియదా? ఏయ్ భాష రాదు.
ఇది కైలాసం.
కైలాసమే వచ్చాను.
ఎందుకు నువ్వు ఎందుకు వచ్చినావు? నీ పేరేం పేరు నీ?
నా పేరు నారద మహర్షి అంటారు.
ఓహో, మీ వార్త ఏంటంటే మా యొక్క శంకరుడు చెప్పిండు.
శివుడు ఉన్నాడా కైలాసం లోపల?
ఉన్నాడు, లేడు లేడు, మిరపకాయలు పట్టుకొని వరంగల్ బీటికి పోయిండు.
ఎటువేండు? ఏంది ఆయనకు అంత కర్మేం పట్టిందిరా?
లేదు భయ్య, ఎందుకంటే చదువు పడ్డేవాడిని నీ ఏడు బాగా, ఎందుకంటే పట్టలేదు.
ఏ పిచ్చివాడా, అతనికి ఆ కర్మ ఎందుకు పడుతుందిరా?
మరి లేకపోతే పోతాడు.
అతడు భగవంతుడు.
మరి నీకు తెలిసేనా నన్ను ఎందుకు అడుగుతాను నువ్వు?
ఉన్నాడా? నారదుడు వచ్చాడని చెప్పు.
అక్కడ నీళ్ళాడు.
ఏయ్
ఏయ్ నిలుసుండు, మనిషికున్నట్టున్నది నీ కోపం ఏమైనా?
నిలబడను, మనిషిని కాదురా నేను.
మహాప్రభు వచ్చింది నరదుడే
ఏమి శాంభవి, ఎవరు రారు? నరదుడే వచ్చాడా?
వచ్చిందే,
మొన్నటి దివసమున నీకు బొర్రదుడే ఇచ్చిన్నాడు కదా, దాన్ని దీన్ని లెంక పెట్టుకొని మన యొక్క చెరువుకి చక్కగా దున్నుకో.
ఇచ్చిన ఇచ్చిన నా ఈ విషయం కూడా 3 ఏళ్ళ మూలవాడి.
ఏ
ముక్కు సిక్కనెత్త మెడవిన కాని పెడతా బిడ్డ.
మూర్ఖుడా, ఏంట్రా ఏమన్నావు?
నేను చెప్పిన అక్కడ నర్ర బిడ్డ వచ్చిందన్నా.
పిచ్చివాడా, దుడ్డు ఎక్కడున్నది ఇక్కడ?
అరే మన ఇంట్లో బోడ దుడ్డకు నర్ర దుడ్డకు దండ చేసుకుని సెర వెనక మరి దున్నుకోమన్నాడు.
అది కాదు నాయన, నారదుడు అని చెప్పాను, నీకు అలా పలకరాలేదు కదా, పెద్దలు వచ్చారని చెప్పు.
ఓహో సరే సరే సరే, తెలుసుకున్నా తెలుసుకున్నా.
తెలుసుకున్నావా?
మహాప్రభు అప్పుడిప్పుడు మన ఇంటికి అత్తరు చూడు, నారాయణ అనుకుంటారు.
ఎవరు వారు? ఓహో, త్రికాలవత్తైనటువంటి వారైన నారద మహర్షిని వచ్చాడా?
వచ్చిండు వచ్చిండు.
అతనేమో అని ఉన్నావా?
నీ అవ్వ నీ అక్కన్నా అంటే మీ అవ్వ మీ అక్క అందరు బాగున్నారని అడిగిన.
ఎంతైనా పెద్దవారు, దేవతలందరికీ తిరిగి చెప్పేవాడు.
అవునయ్యా.
ఇప్పుడే నీరపోయిన గైకొని వెళ్ళిపోయి తన యొక్క కాళ్ళైన కడిగి, కడిగిన నీరప్పుడు నీ పెయ్యవారైన చల్లుకొని మన లోనికి ప్రవేశపెట్టు.
నీళ్ళు తీసుకుపోవాలి, కాలు కడగాలి, కడిగిన నీళ్ళు నా నెత్తిలో పోసుకోవాలి. మా మేనత్త కొడుక నేను కడగా ఎక్కడెక్కడ దొరికిండో అయ్యా.
రే, ఎంతైనా పెద్దవారు తన యొక్క నీరు నీ పైన చల్లుకున్నట్టయితే నీవు చేసినటువంటి పాపాలను వెళ్ళిపోతావి.
నేను ఏ పాపం చేయలేదా? నేను ఏ పాపం చేయలే.
సరే, ఏమన్నా పాపం చేసినావు కావచ్చు చూడు.
చిన్న ఒక్కడు చేసిన భయ మాత్రం ప్రేమించిన అంటే తల్లి తరికని భయ.
ఏం చేసినావు? చెయ్యి దుర్మార్గుడా. అవునా? సరే సరే, వెళ్ళి వెళ్ళి వెళ్ళి.
నంది ఏమన్నాడు?
మహాప్రభు మీరు మహా పెద్దలరా, నీళ్ళు తీసుకొచ్చుకున్నావా?
అవునవును. ఏయ్ ఎందులోకురా?
నా కాలు కడిగి నీ మీద లోపలికి రమ్మన్నాడు.
ఏ పిచ్చివాడా, నీ యొక్క పాదములు నేను కడగాల ఏంట్రా?
కాదు నీ కాళ్ళే నేను కడగాలను భయ.
మరి కడుగు.
మొన్న కడిగినా కదా, ఇవాళ ఎందుకు కడుగుతా?
అది కూడా నిజమేరు, కడుగు తెలుసు.
స్వామి పరమేశ్వర, నీకిదే వందనమయ్యా.
వర్ధిల్లు నారదా, వర్ధిల్లు నారదా. ఒక్క మాట.
ఏమిటయ్యా?
నారదని సంచారము నరయగలోకత్రయములందెందైనన్ వీరా పతివ్రతయున్నదా వారకసులోక్తు గల్గి వర్ధిల్లుడి కన్. నారద, లోకలోకములైన ప్రతిరోజునే తిరుగుతున్నావు కాబట్టి ఈ యొక్క భూలోకముడే గాని దేవలోకములు గాని ఆడి తప్పనటువంటి యొక్క సత్యవంతులు పుణ్యాత్ములైనా ఎవరైనా ఉండనా?
స్వామి పరమేశ్వర, అవును, నన్ను అడుగుతున్నావా?
అవును,
మీరా చెప్పమంటావా?
చెప్పు.
పన్నగదర దేవర మీరెరుగనే ఉన్నదయ్యా విశ్వమునందు, పన్నగదర దేవర మీరెరుగనే జనురాలయ పరీక్షించుటాకెంతటి వాడనయ్యా నేను మీరేదో, పన్నగదర దేవర మీరెరుగని మీరెరుగని ఉన్నదయ్యా. స్వామి చూడవయ్యా, ఈ యొక్క ప్రపంచమంతా నీ యొక్క గర్భం లోపల నిండుకున్నవాడివి.
అవును,
నీకు తెలియంది ఈ యొక్క ప్రపంచం లోపల నాకెలా తెలుస్తాదయ్యా?
అయినా నీకు తెలవదని మాట్లాడుతున్నావా?
అవునవును.
నారద ఒక మాట, నిన్నవ మాసేతుడా నిన్నవ మాసేతుడగా సన్నిగ సన్మానము కీర్తి నిన్నవ మాసేతుడగా పన్నుగయ్యో చింతుడాకై పెన్నుడ తాపసమూర్తి నిన్నవ.
ఏమిటి
నారద, నిన్ను అడగడమైన విహితమైనటువంటి కాదటువంటి మాట్లాడుతున్నావు.
స్వామి పరమేశ్వర? అవునవును
నీకు తెలిస్తేనో చెప్పు, తెలవనట్టయితే ఏమాత్రమే చెప్పకూడదు. లోకలోకములు తిరుక్కుంటే వెళ్ళిపోతావు కదా.
అవును.
సత్యవంతులు ఎవరైనా ఉన్నారా చెప్పండి కదా.
చెప్పమంటావా?
అవును,
చెప్పిన తర్వాత క్రోధానికి రావు కదా.
రాను కదా.
ముత్యుహరణ భూలోకమునందున సత్యవతి మరదు సతి అయినా, ముత్యుహరణ భూలోకమునందున సత్యవతి మహాపుణ్యశీలవతి ఆకాశము మీరెరుగవుగా, ముత్యుహరణ భూలోకమునందున.
చూడు పరమేశ్వర, భూలోకము లోపల జంబుదీప సమీపంపున ఉన్నదే కళింగాపురి పట్టణము.
ఏమంటివి? ఆహా.
అట్టి కళింగాపురి పట్టణాన్ని పరిపాలిస్తున్నాడు సత్యవర్మ మహారాజు. అతని యొక్క భార్య అయిన సత్యావతి దేవి. ఆమె అంత సత్యవంతురాలు ఈ యొక్క ప్రపంచము లోపల ఎక్కడ చూసినా లేదు.
లేదా?
అవును.
నిజమా?
నిజమయ్యా. బలిరే సత్యావతి బలిరే. ఏమిటయ్యా?
చెప్పినటువంటి మాట వినకుండా తనను మించినటువంటి వారిని ఎవరు లేరందురా?
అవును.
నృత్యం కలిసేయు మనవి, నృత్యం కలిసేయు మనవి, సత్యముగా చిక్కల నృత్యం కలిసేయు మనవి. సత్యములను బతుకుతుంటే సత్యకాంతలు చెప్పలేరా? నృత్యం కలిసేయు మనవి. ఏ గత్యముగా చించద బౌరా. ఓరి నారద,
స్వామి,
ప్రతిరోజైన లోకములైన తిరిగేవాడివి, సత్యమైనటువంటి కాంతలైన ఈ యొక్క దేవలోకములో ఎవరు లేరా? చూడు ఒక మాట, మీ యొక్క తల్లి చదువుల గీర్వానై ఉన్నది, తనను మించినటువంటి యొక్క పరమ పతివ్రతయ.
ఏమిటి? సరస్వతీదేవి. అవును.
అవునా? మా యొక్క భార్య పార్వతి ఉన్నది, తనకన్నయ్య పరమ పతివ్రతయ.
అంతకంటే మించినది. అవును.
ఓహో, వీరు కాకున్నా ఆత్రేయ మహాముని భార్య అయినా అనసూయ దేవి అయినా మా త్రిమూర్తులనే పసిపాపల చేసినటువంటి యొక్క యువతి తనకన్నా మించినటువంటిదా?
అవును. అంతకంటే సత్యవంతురాలు.
అవునా?
లక్ష్మీదేవి కన్నా సత్యవంతురాలు.
అవునా? ఇంత నిజమైనటువంటి యొక్క ఆడదానైనా ఎన్నడూ కనివి నేను ఎరంగలేదు కదా, ఇంకా ఎలా ఉండదు?
చూడలేదా స్వామి? ముందే చెప్పాను క్రోధానికి రాకూడదని. శృతిహరణ పూల నాగవసుత పాతాళము లోపల నరదూడానెక్కడలేదో. నాగవాసుత పాతాళము లోపల నరదూడానెక్కడలేదో. నాగవాసుత పాతాళము లోపల
ఆటమరే.
పాకబలే చూడి చూడగాలేదిగా నరదూడానెక్కడలేదో. చూడు పరమేశ్వర, అతలము హితలము రసాతలము నాగలోకము, ఈ యొక్క వైకుంఠము, బ్రహ్మలోకము, కైలాసము, ఎక్కడ చూసినా ఆమె ఎంత సత్యవంతురాలు మాత్రం ఎక్కడా లేదు.
అవునా? లోకలోకము ఎక్కడ గాలించైన తిరగిన ధరను మించినటువంటి యొక్క యువత లేదందువా?
అవును.
ఏకలుడు చెప్పు దానికి, ఏకలుడు చెప్పు దానికి.
స్వామి పరమేశ్వర.
నారద, నీవు చెప్పినటువంటి యొక్క యువతైన సత్యావతైన పరమ పతివ్రత అంటున్నావు, తనను మించినటువంటి వారు లేరంటున్నావు.
అవును, లేరు.
కను మూసి కను తెరచినంతలో తననైన అబద్ధమాడించగలను, నువ్వేమవుతున్నావు?
ఎవరు నీవా?
అవును.
ముగ్గురు త్రిమూర్తులు ఏకమై వెళ్ళినా కూడా ఆ యొక్క సత్యావతి దేవి అబద్ధమాడదు.
అవునా? ముగ్గురు ఎందుకురా? నేను ఒక్కరు, నేను ఏది అయినా సత్యావతిని అబద్ధీకురాలైన చేసి వస్తాను.
చేసి వస్తావా?
అవును.
ఒకవేళ చేసి వస్తే నేనేమవుతానో తెలుసునా?
ఏం చేస్తావు?
నా యొక్క తాపస వృత్తి మానుకొని తల వెంట్రుకలు కొరిగించుకొని కర్రగాడిద పైన వెక్కి ఉత్తర దిశ యందు భిక్షాటన చేసుకుంటూ వెళుతాను.
ఓహో,
ఒకవేళ సత్యావతి దేవిని అబద్ధం ఆడించినట్లయితే నీవేమవుతావు?
పిచ్చివాడ, అతను మానవ మాతృరాలైనటువంటి యొక్క సత్యావతిని మేము అబద్ధమాడించలేమా? పిచ్చివాడ, చూడు, సత్యావతిని అబద్ధమై ఆడించినట్టయితే మత్స్యొక్క శూలము చేతనైనా వారి కళింగపురి పట్టణమైన పెగలించుకొని మా యొక్క కైలాసంలో చేర్చుకోగలను.
పరమేశ్వర, నీ యొక్క మాట మీద నాకు నమ్మకం లేదు, నాకు అభయం కావాలి.
ఇదిగో ఇదిగో,
వీడెవడు మళ్ళీ?
నీకేం పుట్టారా
తుమ్ము స్కూల్లో పని స్కూల్లో మా ఇంటి వంకనే మేము సిక్కబట్టి వెళ్తున్నా.
మా శీకలు
చీకలు.
కాదు భయ్య, మీరిద్దరు కలిసి నా కాలు కొట్టుది.
ఏంట్రా?
ఏంద్రా?
నీ అవ్వ బిచ్చగాళ్ళు చల్లగుండా ఇదే ఊరు ఉన్నదానే. ఓలు అక్కడ వర్రి పెద్దపురం,
ఏడికి?
పెద్దపురం.
ఓలు కాసింపల్లె వర్రి, ఇదే కావు నానే. ఇది మేము ఇక్కడికి వచ్చినాం కదా, బిచ్చగాళ్ళు కదా మీరు,
అంటే ఇప్పుడు మేము చేసేది ఏమనుకున్నావు? అంటే మీరు కూడా అడుక్కోటోలేనా?
మరి కాదా?
అరే దుర్మార్గుడా, మేము అడుక్కునే వారమైన కాదురా. భూలోకములో ఉన్నటువంటి యొక్క సత్యావతి ఉన్నది, తనైన అబద్ధమైన ఆడిస్తావని తలయంటున్నాడు. అబద్ధమైన ఆడించలేవని తలయంటే అబద్ధమైన ఆడిస్తానని నేనంటున్నాను.
అంటే శంకరుని కదా నారదునివి.
అవునరా,
అంటే ఇంతవరకు దాకా నువ్వు ఎవరనుకున్నావురా?
నేను బిచ్చగాళ్ళు అనుకున్నాను. అమ్మతో ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ కొట్లాడతారా?
మేమా? ఏ
నేను అనుకున్నా అమ్మతో, నేను అనుకున్నా.
అంటే ఊరు నీది కాబట్టి అరను మారాడేది.
లేదు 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 లేదు, కాదు కాదు.
ఈ ఊరు మాది కాదు కదా.
సరే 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 నారదా వెళ్ళు.
స్వామి వెళ్ళమంటావా? నారాయణం వెళుతున్నాను.
ఏమాయ్?
ఓడిస్తావు కదూ? ఖచ్చితంగా చూస్తాను.
ఏ పోబాయా,
అంటే ఊరు నీది, నువ్వు బెదిరిస్తున్నావు కదా.
అరే లేకపోతే పో.
సరే బిడ్డ, మళ్ళా రామా ఇంకొక.
మహాప్రభు.
చూడు, త్రికాలయత్తైనటువంటి వాడైన నారద మహర్షి అయినా తననే పెంపు చేసినటువంటి వాడు.
అవునయ్యా,
మా యొక్క భార్య పార్వతి అయినా నిన్నటి దివసమునైన యొక్క సత్యవతిని పెంపు చేశాదిరా.
పెంపు చేశాది.
కను మూసి కన్ను తెరచినంతలో సత్యావతినైన ఈ క్షణమే అబద్ధమైన ఆడించగలరు.
ఇవన్నీ నీకు అవసరమా?
మా యొక్క ప్రయాణమైన ఇప్పుడే భూలోకమునికి వెళ్ళిపోతున్నాను.
ఏ అట్లాగే ప్రతిజ్ఞ ఇప్పుడు పోతాను అనుకో.
అవును,
అది చేసేది ఏంటి తెలిసేనా? గౌరీ పూజ. శివ పార్వతుల గురించి మీ యొక్క పూజలు చేస్తారు. మా భక్తికి పరమేశ్వరే ప్రత్యక్షమైన నీ కాలు పట్టుకుంటారు, నీ చేత వరం కోరుకుంటారు. నీ చేతిలో కోరుతారా?
అవునవును నిజమేరు. ఈ రూపము కొద్దీన వెళ్ళిపోయినా సాష్టాంగైన శివుడైన వచ్చి ఉన్నాడు అని మా పాదమైన పట్టుకున్నా కన్న బిడ్డ లాంటిది కాబట్టి ఏ పని కూడా చేయరాదు.
చెయ్యరాదు.
అందుకే నా యొక్క రూపమైన పుడమార్చి ఏది అన్న ఒక వేషమైన కట్టుకొని వెళ్ళమందు కదా.
కూడా మార్చి వెళ్ళాలి.
నీ మాట నిజమేరా? ఒక వేషం ఏంటో నీవే చూడు.
మనం చెప్పిన విషయం కడతావా?
అవును,
అయ్యా, ఈ వేషం కడతావానే?
ఏంటది?
ఒక లుంగి కట్టుకో, ఒక కర్రె కోటు దొరుకో, నెమలి కట్టే చేతుల పట్టు. అది పోయేమంటో తెలిసేనా?
ఏంటి?
జయము కల్గవాలి ఎల్లాసేనా, బాబాజీ గల్గవాలి ఎల్లాసేనా. అరే మామ బిడ్డలు అల్లాసేనా, బాబాజీ గల్గవాలి ఎల్లాసేనా. అరే అల్లా మునగల్ల కుల్ల హరే రైమా.
ఆగు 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 ఆగు. ఏంట్రా ఇది?
ఎందుకో తెలిసేనా?
ఏం వేషం ఇది?
ఒక చిప్పల అగ్నిప్పులు పోసి గుగ్గులం వేసుకుంటా, రేకు బట్టి ఇట్లా దులుపుకుంటా, నెమలి కట్టతోటి ఇట్లా నెత్తివిడిగా దూసిన అనుకో, బుక్కెడు సిల్లర పైసలు దొరుకుతాయి.
అరే బిడ్డవాడా, నేను దుకాణంలో పండి తిరిగి చిల్లర అడుక్కునేవాడిని కాదురా.
అంగడి పొడి తిరుగు, దుకాణంలో పొడి తిరుగు, తెల్లని నడకలేక పెట్టుకోవచ్చు.
నార్మల్ నేను వెళ్ళేదైనా సత్యావతైన అబద్ధమైన ఆడించడానికే వెళ్తున్నాను. ఈ పైసలు నాకెందుకురా?
అద్దా ఇదా గుత్త పక్కిరేషం.
ఈ వేషం ఇది పక్కీర్ వేషం నేను కట్టానా? హలో, ఏనా చూడు.
మరి ఈ వేషం కడతావా? ఎందుకంటే నువ్వు ఎందుకంటే స్టైల్గా ఉండాలి. నైట్ సెట్ వేసుకో, తెల్లది ఓ దోతి కట్టు, చేతిలో రూలు పట్టు, వంకర చెప్పులు తొడుగు, చేతిలో ఛత్రి పట్టు, నీ వెనక శిష్యుని చేస్తా, రెండు డబ్బులు వేసుకుంటా కాబట్టి అటోటి ఇటోటి. ఈ దేశం మీద ఎన్ని దేవతలు ఉన్నాయి అన్ని ప్రతిమలు దాన్ని పెట్టుకుంటా. అది ఇంటి ముందు వెనక నువ్వేమంటావు తెలిసేనా?
ఏంటి?
సమ్మక్క సారక్క చూడే, సమ్మక్క సారక్క చూడే, గడ్డి పోచమ్మ చూడే, ఎండాల రాజన్న చూడే, కోరెల్లి మల్లన్న చూడే, కొత్త పంది
ఏంట్రా ఈరన్ అంటున్నావు, దేవుళ్ళని తలుస్తున్నావు, ఇది ఏం వేషం ఇది?
అంటే దేవతలు ఇది గురునాథ కపీశమే.
ఇది వేసుకొని నేను వెళ్ళాలి.
వెళ్ళాలి.
నేను వెళ్ళినట్టయితే నా వెనువెంట నీవు వస్తావని
దేవతలు నా దగ్గర ఉంటాయి, నువ్వు నీ దగ్గర. ఎందుకంటే కట్టబడి చూపెడతాను కాబట్టి నీకు నాకు పడతాయి. ఈ ఇంత భిక్షాటన పోవాలి.
అంటే భిక్షాటన అంటే మనం పోవాలి. దుర్మార్గుడా, సత్యవతి అబద్ధమైన వెళ్దామని అంటే ఇవేమేంట్రా వేషాలు నువ్వు కట్టేది?
కట్టుగా అమ్ముతాడు.
చక్కని వేషము మరి ఒక్కడి ఉండేనా లేకున్నా లేక ఉండేనా?
ఉన్నది ఇక్కడ, ఉన్నది ఇక్కడ.
ఉన్నదా? అవునా?
అద్దు
సరే, ఒక్క వేషమైన చెప్పదువా?
చెప్పండి
ఏ వేషమునా పోయే, ఏ వేషమునా పోయేదా? సత్యవతి కడకో మారు వేషమే కాదేదా? భ్రమణావేశము బాగుగా గతెరా, భ్రమణావేశము బాగుగా గతెరా. నీ వేషమున ఎల్ది కడకునే ఏ వేషమున. నందీశ్వర
అయ్యా.
చూడు, మా యొక్క రూపమైన కులమర్చి క్షత్రియ కులములో జన్మించినటువంటి వారలకందరికీ ఏంటో తెలుసా?
పొడమార్చి
బ్రాహ్మణులు అంటే మహాప్రీతి.
ప్రీతి
ఇంటి 18 జాతులలోనే మెప్పైనటువంటి వాడే బ్రాహ్మణుడు.
బ్రాహ్మణుడు.
బ్రాహ్మణ వేషధారణయ్యి సత్యావతి ఉన్నటువంటి మందిరమైన వెళ్ళిపోయి పెద్దలనైన గౌరవ చేస్తున్నది కాబట్టి ఏది ఒక మాయ మాటల చేతనైనా అసత్యమైన ఆడించగలను, మా యొక్క శబలమైన నెగ్గగలదు కదా.
చక్కని యోచన చేసిన స్వామి.
అవు
పతివ్రత కాబట్టి బ్రాహ్మణులు అంటే దగ్గర చేర్చుకొని నువ్వు కోరుకున్న కోరికలు నెరవేరుతుందయ్యా.
అవు
కాబట్టి నేను కూడా వస్తా.
అయినా
ఆ యొక్క కళింగపురి పట్టణం నేను చూస్తానే, నా వెంబడి ఒక నీ వెంబడి నేను వస్తా
చూడురా మరి నందీశ్వర, నీవనుకున్న విధానంగా ప్రభు భూలోకమైన ఎప్పుడు నేను చూడలేదు, నీ వెనువెంటనే నేను వస్తాను అని నీవు అంటున్నావు.
అంటున్నయ్యా.
అంటే నీవు రావాలి అంటే చూడరా, నా వెనువెంట నీవు ఇలా వచ్చినట్టయితే భగవంతుని వద్ద ఉన్నటువంటి నందీశ్వరుడు అంటే వీడే అని నీవు చేయబట్టి నన్ను గుర్తుపడతారు బిడ్డ, నీవు ఇక్కడనే ఉండు.
నన్ను కూడా ఒక వేషం పొడమార్చు.
మళ్ళీ నీకు వేషాలు కావాలన్నా?
నువ్వు బ్రాహ్మణ వేషం కట్టావు కదా, నన్ను కూడా ఈ రూపం పొడమార్చు.
సరే సరే, నీకు ఒక వేషం కావాలి.
కావాలి.
అది కాదురా, నా బాధ ఏంటో తెలుసా? తెల్లవారిన తర్వాత నీవు అన్నానికైనా ఆగేవాడివి కాదు. మనం వెళ్ళేది కళింగపురి పట్టణము, దైవునికి అన్నమైన పెట్టుబడి పెడతారా?
పెట్టరు పెట్టు.
పెట్టరు. అందు గురించి నీకు ఒక వేషం కావాలంటే ఆ రోజైన శ్రీమన్నారాయణుడు ఎత్తినటువంటి యొక్క అవతారమైన ఈ రోజు నీకు ఇస్తున్నాను.
అదృష్ట జాతకం అది ఏం వేషము?
అది శూకరము.
శూకరం అంటే అర్థం కాదయ్యా.
శూకరం అంటే అర్థం కాదా? శూకరం అంటే పంది.
నన్ను పంజా నా బతుకులు అమ్ములు పోయ్యా. నువ్వు ఊళ్ళో ఉంటే నేను ఎందుకంటే చెరువు కట్ల పొంట, మడి కట్ల పొంట, రోడ్డు పొంట, కందకాల పొంట, ఎండింది నాదే పచ్చిది నాదే అనుకుంటే నేను అక్కడ తిరుక్కుంటే నువ్వు నా ఉంటావు. ఒకవేళ నన్ను జుట్టు పట్టి తీసుకొస్తావు అనుకో, నువ్వు ముందు పోతావు, నీ వెనక నేను వస్తా. చూసేవాళ్ళు ఏమంటారు తెలిసినా, నాకు పంది పాపనే పోతాడు, పంది పాపనే పోతాడు, నన్ను నిన్ను కలిపి అంటారు.
అంటే ఈ వేషమైన వలదు అంటావు.
వద్దయ్యా.
సరే, ఈ వేషమైన వలదు అన్నా మరి ఒక్కడిరా గ్రామములకే గ్రామ సింహాన్ని చేస్తున్నావు.
ఆహా. సింహం అయితే ఎత్తుతా అంటే దాన్ని ఏమంటారు?
గ్రామ సింహం అంటే అర్థమైన కాదు కదా.
అర్థం కాలే, అర్థం కాదు.
శునకము.
శునకం అంటే?
శునకం అంటే నీకు అర్థం కాదురా.
అసలు అర్థం కాదు.
కాలభైరవుడు.
ఇంకా మొత్తానికి అర్థం కాలేదు.
కాలభైరవుడు అంటే నీకు తెలియదా?
అర్థం కాలే.
చూడరా, గ్రామాన్నయ్య కాపాడినటువంటి యొక్క గ్రామ సింహమురా అంటే నీకు అర్థమైన కాలేదు.
కాలేదు.
శునకం అంటే అర్థమైన కాలేదు.
కాలేదు.
మరి ఒక్క మాట ఏమిటో తెలుసా? ఒక కుక్క రూపము ధరించగలవు.
నా బతుకులు అమ్మయ్యా, నన్ను కుక్కలు పందులే నాన్నయ్య. అయ్యా కుక్కలు చేసినావు అనుకో, నీ మాట నేను కాదన్నా, ఆ కుక్క రూపం నేను ఎత్తుతా. మరి దానిలో తేడా ఉన్నది.
ఏంటి?
ఆడ కుక్కని చెప్తావా, మగ కుక్కని చెప్తావా?
అరే, నీ ఇప్పుడైనా మగవాడివా ఆడదానివా?
మగోడిని.
నువ్వు మగవాడి. మగవాడివి కాబట్టి చక్కని ఒక ఆడ కుక్క నేను చేస్తున్నాను.
అయ్యా నన్ను ఆడకుక్కని చేసుకుని ఈ నారాయణపూర్ ఎందుకంటే ఊళ్ళకి నన్ను తీసుకుపోతాం అనుకో, ఇక్కడ పెద్ద పెద్ద కోతు కుక్కలు ఒక్కటి కాదు రెండు కాదు 10 కాదు నా ఎంబడి పడ్డాయి అనుకో, ట్రాక్టర్ డబ్బా తగిలించుకుంటే తగిలించుకుంటే నన్ను గడ్డల పొంట, పత్తి చేనుల పొంట, కట్టెల పొంట, చెరువు కట్టల పొంట తిప్పి తిప్పి 10 పిల్లలు పెట్టి దగ్గరికి పోయి ఆ గోసని కొట్టదా?
అంటే ఈ వేషం కూడా వద్దా?
అద్దయ్యా.
సరే నంది, నీకే వేషమైన కుదరదు అంటున్నావు కదా, ఈ యొక్క మన ఊరిలోనే ఈ యొక్క వెండి కొండలోనే భక్తులకయ్యే వరములు ఇచ్చుకుంటూ హాయిగా నీ వచ్చేదాకా నీ ఉండు.
అంతేనా?
అవురా.
సరే వెళ్ళిరండి స్వామి.
పోదు. అయినా నందీశ్వర ఒక మాట.
అయ్యా.
నేను ఒక్కనే వెళ్ళాలా?